ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానములో నాతో కలిసి పాల్గొనుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయచ్చు. మన విశ్వాస ఆధ్యాత్మిక సామాజిక జీవితాలను అనుదినము పునరుద్ధరిస్తూ బలపరచగలిగిన సరిదిద్దుకొనుటకు ఆలోచనలు అందించుచున్న ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానములను బట్టి సంతోషిస్తూ ప్రేమపూర్వకముగా మిమ్ములను ఈ వాగ్దాన వాక్య ధ్యానములోనికి ఆహ్వానిస్తూ ఉంటున్నాను. స్నేహితులారా, ఈ వాక్య ధ్యానములు ఇంకను అనేకులకు అందించబడాలి అనేటటువంటి ఆశతో ఈ వాక్య భాగంలో పాలుపొందుచున్న మీరు ఈ ఛానల్ను వీలైతే షేర్ చేయవలసిందిగా, సబ్స్క్రైబ్ చేసుకొని పరిచర్యలో ఇంకను అనేకులకు అనేక వాక్య భాగములు అందించబడుటకు ప్రోత్సహించవలసిందిగా మనవి చేస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము ఆదికాండము పదిహేడవ అధ్యాయము మొదటి వచనము. నేను సర్వశక్తిగల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము. ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుడు కలిగి ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి సంకల్పము, ఉద్దేశము ఏమై ఉన్నదో, మానవుడు దేవుని ఎదుట ప్రవర్తించవలసినటువంటి ప్రవర్తన ఏమై ఉండవలనని ఇష్టపడుతున్నాడో అనేటటువంటి ప్రత్యేకమైనటువంటి సందర్భాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. ప్రియమైన స్నేహితులారా, మనిషిగా పుట్టిన ప్రతి వ్యక్తి తప్పనిసరిగా ఏదో ఒక కోరికను కలిగి ఉంటాడు. అది ఎలాంటి కోరికను మానవుడు కలిగి ఉంటాడు అంటే, నన్ను ఎవరూ నిందించకూడదు, నన్ను ఎవరు అవమానించకూడదు, ఎవరు వేలెత్తి చూపించేటటువంటి బ్రతుకు నా జీవితంలో ఉండకూ ఉండకూడదు అనేటటువంటి ఆలోచన తప్పనిసరిగా ప్రతి వ్యక్తి కలిగి ఉంటాడు.
కానీ ఏదో ఒక సందర్భాన్ని, ఏదో ఒక పరిస్థితిని బట్టి తన సహనమును, తన ఓపికను, తన లక్ష్యాన్ని, తన నిర్ణయాన్ని, తాను జీవిస్తున్న జీవన విధానాన్ని కోల్పోయి ప్రవర్తించేటటువంటి ప్రవర్తనకు గురి చేయబడుతూ చెడు క్రియలకు, చెడు వ్యసనాలకు అవకాశం ఇచ్చి నిందలకు, అవమానాలకు, శ్రమలకు, సూటిపోటి మాటలకు గురి చేయబడుచున్నటువంటి సందర్భాలు ప్రతి మానవుని జీవితంలో ఎక్కడో ఒకడ ఒక దగ్గర మనము గమనిస్తూ ఉంటున్నాం. ఈరోజు వాగ్దానమును గమనించినప్పుడు కూడా ఈ సృష్టికర్త అయినటువంటి దేవుడు తనకు ఒక ప్రత్యేక జనాంగాన్ని, తన సర్వశక్తిమంతుడు అని పిలువబడుతూ ఎల్షదాయ్ అని పిలువబడుతున్నటువంటి దేవుడు ఒక ప్రత్యేకమైనటువంటి ఉద్దేశము కొరకు అబ్రహామును ఎన్నుకున్నాడు. అలాంటి ఎన్నిక చేయబడినటువంటి అబ్రహాము జీవితములో దేవుడు ఒక గొప్ప వాగ్దానం ఇచ్చినాడు. ఆయన పిలిచినప్పుడే మనం ఆదికాండము పన్నెండవ అధ్యాయం మొదటి వచనం నుంచి మనం చూస్తాం. నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను ఆకాశపు ఇదిగో నక్షత్రాల వలె, భూమి మీద ఉన్నటువంటి ఇసుకరేణుల వలె నీ సంతానాన్ని విస్తరింపజేస్తాను అని తనకు పిల్లలు లేని సందర్భంలోనే ఆయన వాగ్దానము చేసినటువంటి దేవుడుగా ఉన్నాడు. ఈ సందర్భాన్ని గమనించినప్పుడు కూడా ఆదికాండము పదిహేడవ అధ్యాయం మొదటి వచనంలో మనం చూసినప్పుడు, నేను సర్వశక్తి గల దేవుడను అని దేవుడు ప్రత్యక్షపరచుకోవడానికి ఎందుకు ఆలోచన ఇక్కడ చెప్పబడుతుంది అనే ఆలోచన మనం చూసినప్పుడు, ఆయన అసాధ్యాలను సుసాధ్యము చేయగలిగినటువంటి దేవుడు. ఇది మనుషులకు అసాధ్యమే, కానీ దేవునికి సమస్తము సాధ్యమే అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఎందుకు ఈ మాట ఆయనతో పలకాల్సి వచ్చింది? నా సన్నిధిలో నీవు నడుచుతున్నటువంటి వ్యక్తివి నిందారహితుడవని ఉండు అని ఎందుకు మాట్లాడుతున్నాడు అంటే, ఇక్కడ ఒక నిందకు అబ్రహాము అవకాశం ఇచ్చినాడండి. శారా తన సహనాన్ని కోల్పోయినప్పుడు శారా యొక్క మాటను విని ఆయన ఆగారును ఈ వివాహం అంటారా లేక ఆగారుతో ఉండడం అంటారా, అలాంటి సందర్భమును బట్టి దేవుని ఆ వాగ్దానానికి నింద అవమానము తెచ్చేటటువంటి వ్యక్తిగా ఆయన బ్రతుకుతూ ఉంటున్నాడు. అలాంటి సందర్భంలో దేవుడు అతని హెచ్చరిస్తూ, ఆయన మాట్లాడుచున్నటువంటి మాట ఏంటంటే, నేను నీకు వాగ్దానము చేసినటువంటి దేవుడను, నీకు సంతానాభివృద్ధిని కలగజేసినట్టు చేస్తానని, ఇదిగో నేను సర్వశక్తిమంతుడనని, నీవు నిందారహితుడుగా ఉండాలని ఆదేశించినటువంటి ఆదేశాలను విస్మరిస్తున్నటువంటి సందర్భంలో, విస్మరించినటువంటి సందర్భంలో ఆయన ఈ వాగ్దానాలని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. నిన్ను నిందారహితుడుగా ఉండాలని ఇష్టపడ్డాను, నిన్ను నిందారహితుడుగా నేను నిలబెట్టాలని ఇష్టపడ్డాను అని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. నిజమే స్నేహితులారా, ఈరోజు కూడా దేవుని వాగ్దానములను, దేవుణ్ణి వెంబడిస్తున్నాను అని, నేను దేవుని బిడ్డను అని, ప్రార్థనా పరుడను అని, గొప్ప విశ్వాసిని అని, నేను చెప్పుకోదగ్గ క్రైస్తవుడను అని, నేను ఇంత బోధకుణ్ణి, బైబిలును బోధించగలిగిన సామర్థ్యము, జ్ఞానము కలిగినటువంటి వ్యక్తిని అని దేవుని వెంబడిస్తూ జీవిస్తున్నాము అని, దేవుని సర్వశక్తి కలిగినటువంటి అద్భుత కార్యములను, ఆశ్చర్య కార్యములను చూసి ఆయనను అనుసరిస్తున్నటువంటి వారమైనను మనము కూడా ఏదో ఒక సందర్భంలో మన సహనాన్ని, మన ఓపికను, మనలో ఉన్నటువంటి పరిస్థితులను, దేవుని వాగ్దానాన్ని విస్మరించేటటువంటి బ్రతుకును బ్రతుకుతూ ఉంటున్నామేమో. అందుకే నూతన నిబంధనలో ఒకానొక సందర్భంలో జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట ఏంటంటే, నిన్ను బట్టియే కదా అన్యజనుల మధ్య నా నామము దూషింపబడుతున్నది. నీవు అవమానించబడితే, నీవు వేలెత్తి చూపించబడితే, నీవు నిందలకు అవకాశం ఇస్తే, ఇదిగో నీవు కాదు, నీవు వెంబడిస్తున్నటువంటి దేవుడు అవమానించబడుతున్నాడు, నిందించబడుతున్నాడు, వేలెత్తి చూపించబడుతున్నాడు. వీరెవరయ్యా క్రైస్తవులా వీళ్ళు, వీళ్ళ విశ్వాసులు, వీళ్ళ బైబిల్ చదివేవాళ్ళు, వీళ్ళ ప్రార్థన పరుడు. ఎన్ని అవమానకరమైనటువంటి మాటలు. నిజమే దేవుని బిడ్డలారా, ఈరోజు మన చుట్టుప్రక్కల పరిస్థితులను మనం చూసినప్పుడు ఎన్ని నిందలకు అవకాశం ఇస్తూ ఉంటున్నాం, ఎన్ని ఏలి ఎత్తిపోటు మాటలకు అవకాశం ఇస్తూ ఉంటున్నాం. దేవుణ్ణి వెంబడిస్తున్న వారమే కాదనట్లేదు, కానీ మన జీవితము క్రమశిక్షణ కలిగి ఉన్నదా? మన జీవితము నిజముగా సర్వశక్తి కలిగినటువంటి దేవుని సన్నిధిని అనుభవిస్తూనే నడుస్తున్నామా? ఆయన సన్నిధిలో మనము నిందారహితులుగా జీవించడానికి ఇష్టపడుతున్నామా? నిందలు తెచ్చేవారిగా జీవించడానికి ఇష్టపడుతున్నామా? ఈరోజు సర్వసాధారణంగా కుటుంబంలో కానీ, సమాజంలో కానీ, జీవితంలో కానీ మనకు నేర్పిస్తున్నటువంటి సత్యం ఏంటంటే, నా సన్నిధిలో నీవు నడుచుకుంటున్నప్పుడు, నీ ఉద్యోగంలో నీవు నడుచుకుంటున్నప్పుడు, నీ కుటుంబంలో నీవు నడుచుకుంటున్నప్పుడు, ఒక భార్యగా ఉన్నావా, భర్తగా ఉన్నావా, కుటుంబ యజమానిగా ఉన్నావా, పిల్లలుగా ఉన్నారా, మీ సందర్భం ఏదైనా అయి ఉండవచ్చు. నీవు నిందారహితుడుగా, నిందారహితురాలిగా బ్రతకడానికి నా సన్నిధిని అనుభవిస్తున్నావా? ఈ ఉద్యోగమును అనుభవిస్తున్నావా? ఈ సేవా పరిచర్యలు నిలబడుతున్నావా? విశ్వాసినని చెప్పుకోగలుగుతున్నావా అని ఉదయకాల సమయమున దేవుని వాక్యము మనల్ని హెచ్చరిస్తూ ఉంటుంది. మనకు దేవుడు తోడుగా ఉన్నాను అని, నీ ప్రతి అవసరతల్లో నేను సర్వశక్తి గల దేవుడను అని ప్ర తనను తాను ప్రత్యక్షపరచుకున్నప్పటికీ, విశ్వసిస్తున్నప్పటికీ అనుమానముతో సహనమును కోల్పోయి, ఓపికను కోల్పోయి ప్రవర్తిస్తూ, మనము ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ, చెడు వ్యసనాలకు, చెడు క్రియలకు, అనుమానాలకు తావిస్తూ నిందలు కలిగినటువంటి వ్యక్తులుగా, అవమానాలను కొని తెచ్చేటటువంటి వ్యక్తులుగా ప్రవర్తిస్తూ ఉంటున్నామా? లేదా నిందారహితులుగా బ్రతుకుతూ దేవునికి నామానికి మహిమ తెచ్చేటటువంటి వారిగా, దేవుని నామాన్ని అనేకులకు అందించేటటువంటి వారముగా జీవిస్తూ ఉంటున్నామా అనేది దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయంను బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, నిన్ను వెంబడిస్తున్నాము, నిన్ను అనుసరిస్తున్నాము, నిన్ను కలిగి ఉన్నాము అని చెప్పుకొని బ్రతుకుతూ ఉంటున్నాము. కానీ నీ సన్నిధిలో నిందారహితులుగా మేము బ్రతకలేకపోతున్నామయ్యా. ఎన్నో ఏలు చూపేటటువంటి మాటలకు, ఎన్నో సూటిపోటి మాటలకు, ఎన్నో అవమానకరమైనటువంటి మాటలకు నీ నామాన్ని మేము అవమానపరుస్తూ ఉంటున్నామేమో. దయతో మమ్మల్ని మన్నించుమని, కనికరించుమని, సరిదిద్దుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. మాలోని లోపములను, బలహీనతలను తీసివేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయంలో కన్నీళ్లతో, దుఃఖముతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల బాధలతో ఇదిగో వేధించబడుతూ, కృంగిపోతూ, అలసిపోతూ, అయ్యా దేవా ప్రభు అని కన్నీళ్లు విడుస్తూ మూలుగుతూ నీ వైపుకు తేరి చూస్తున్నటువంటి బిడ్డలందరి మొరలను ఆలకించి అంగీకరించి వారి లోపములను, బలహీనతలను సరిదిద్ది శాంతి, సమాధాన, సంతోష, ఆనందములతో నింపుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డ నింపి పంట పొలాలను, పాడి పశువులను, చేతుల కష్టార్జితమును, వారి ఉద్యోగ రాకపోకలందు నీ సన్నిధిని కాపుదల నుంచి దీవించుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెనాయ నిత్య సమాధానము మనందరికీ తోడుని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.